దోమకాటుకు దూరంగా ఉండండి. దోమల నివారణకు సహకరిద్దాం, ఆరోగ్యాన్ని రక్షించుకుందాం. దోమ దోమల నివారణకు సహకరిద్దాం, ఆరోగ్యాన్ని రక్షించుకుందాం. అపరిశుభ్రత మన అనారోగ్యానికి కారణము. అదే పరిశుభ్రతను పాటిద్దాం. మీదుగా మళ్ళీ ఆర్టీఓ ఆఫీస్ వరకు వస్తుంది. కావున దయచేసి బొమ్మ సెంటరు, ఏచూరి వారి బజారు, స్టేట్ బ్యాంకు, మాచర్ల రోడ్డు నుంచి బ్రహ్మనాయుడు విగ్రహం వరకు ఈ యొక్క ర్యాలీ జరుగుతుంది. కావున ఈ యొక్క ర్యాలీ యందు యావన్ మంది ప్రజలు అలాగే అధికారులు విద్యాలయంలో ఉండాలి, గుంపుగా రావద్దు. దయచేసి విద్యార్థి
కూడా దోమలపై దండయాత్ర ప్రారంభమైంది. ఈ దోమలు రాకుండా బ్లీచింగ్ పౌడర్ అవన్నీ వాడి మన ఆరోగ్యానికి కాపాడుకుందాము. సరిగా అది నీటిగా ఉంచుకోవాలి. దోమలు రాకుండా, ఈగలు వాలకుండా తినుబండారాలని జాగ్రత్త ఇచ్చి మన కస్టమర్స్ కి జాగ్రత్తగా ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. దానివల్ల మన గురజాల పట్టణంలో మురికి కాలువలు విపరీతంగా ఉన్నాయి. ఈ మన గ్రామ పంచాయతీ వర్కర్స్ సోదరులు ఎప్పటికప్పుడు మన మురికి కాలువలు నీళ్లు స్టాక్ ఉండకుండా ఎప్పటికప్పుడు పోయేటట్టు రోడ్డు మీద బ్లీచింగ్ వాటర్, బ్లీచింగ్ చల్లి ప్రజల ఆరోగ్యానికి కాపాడవలసిందిగా కోరుతున్నాము.
దోమలు దోమలపై వ్యాధులను, ఆ వ్యాధులు మలేరియా, మరి ముఖ్యంగా డెంగ్యూ ఉంటుంది కనుక మన ఇంటి ముందు మురికి గుంటలో దోమలు పెరగకుండా ప్రతి ఒక్కరు కూడా మన ఇంట్లో ఉన్నటువంటి ఒక కిరోసిన్ ఆయిల్ ఒక మూతతో వేసినట్టయితే ఆ లార్వా మొత్తం చనిపోతుంది.
విద్యార్థులు విద్యా విద్యార్థులు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఈ యొక్క దోమలపై దండయాత్ర అనే ఈ యొక్క కార్యక్రమాన్ని ర్యాలీగా నిర్వహించి అందరూ కూడా.